Bigboss ఇంట్లో లాగా ఇవాళ మన ప్యాటర్న్స్ అండ్ మెరీన్లో ఒక రోజంతా ఏం జరగబోతుందో చూసేయండి. ఇవాళ Sunday కాబట్టి లెవెన్ థర్టీ కల్లా స్టోర్ అయితే ఓపెన్ చేసామన్నమాట. ఓపెన్ చేయగానే కస్టమర్స్ వచ్చారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ప్యాటర్న్స్ అండ్ మెరీన్లో కొత్త డిజైన్స్ వచ్చినాయి అని చెప్పి ఒక వీడియో అయితే షూట్ చేసాము. ఇంకా మధ్యలో కస్టమర్స్ ఫ్లో ఉంటుంది. అయితే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న నైట్ డ్రెస్సెస్ అయితే వచ్చినాయి. ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఇవైతే వచ్చినాయి అనమాట. వర్త్ వెయిటింగ్ అండి. అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, టాప్ నాచ్ అయితే ఉంది. ఇంకా అది కూడా షూట్ కంప్లీట్ చేసుకొని టూకి అట్లా బ్రేక్ తీసుకొని లంచ్ అయితే చేసాము. పులిహోర, chicken curry and also white rice. దాని తర్వాత ఇంకా మళ్ళీ సిక్స్కి అట్లా టీ పడలేదు అనుకోండి, నా బుర్ర అస్సలకి పనిచేయదు. ఎందుకంటే ఆఫ్లైన్ ఆన్లైన్ ప్యారలల్గా మనకి రన్ అవుతుంది కాబట్టి కొంచెం హెక్టిక్గానే ఉంటుంది. ఇంకా సాయంత్రం వెళ్ళేటప్పుడు మేము ఏంటంటే మొత్తం అంతా ఆన్లైన్ ఆర్డర్స్ తీసేస్తాము. వాళ్ళు Sunday కాబట్టి ప్యాకింగ్ చేసి పక్కన పెట్టాము నెక్స్ట్ డే డిస్పాచ్ చేయడానికి. మొత్తం స్టోర్లో వర్క్స్ అన్ని కంప్లీట్ అయ్యి కస్టమర్స్ వెళ్ళి క్లోజ్ చేసేపటికి ఆల్మోస్ట్ టెన్ టెన్ థర్టీ అయిపోతుంది. స్టాఫ్ వెళ్ళేపటికి ఎయిట్ థర్టీ నైన్ అయిపోతుంది. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతే ఈ వీడియో. బాయ్.